హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనం వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. సో మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు అన్ని రకాల టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి రివిజన్ నోట్స్ కావచ్చు, షార్ట్ నోట్స్ కావచ్చు, అదేవిధంగా మెటీరియల్స్ కావచ్చు, అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ కావచ్చు, అదేవిధంగా మీకు అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్ అనేది మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు 100% యూస్ఫుల్గా అనేది మాత్రం ఉంటుంది మిత్రమా. అదేవిధంగా మన యొక్క యాప్లో, Zafar Education యాప్లో కూడా టీజీ డిఎస్సికి సంబంధించి, ఎస్జిటికి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం టెస్ట్ సిరీస్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది. పేమెంట్స్ అవుతున్నాయి. జూలై 15 వరకు అయితే అవకాశం ఉంది మిత్రమా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ తప్పకుండా తీసుకునే ప్రయత్నం చేయండి ఇంగ్లీష్ మీడియం వాళ్ళు. సో ఇంగ్లీష్ మీడియం తీసుకుందాం అనుకున్న వారు యాప్ ఓపెన్ చేసిన తర్వాత టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఇంగ్లీష్ మీడియం ఎస్జిటికి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది కనిపిస్తుంది. మీరు పర్చేజ్ చేస్తే మీకు షెడ్యూల్ అనేది ఓపెన్ అవుతుంది. జూలై 15 వరకు మాత్రం అవకాశం ఉంది. తర్వాత బ్యాచ్ అనేది క్లోజ్ అవుతుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా తెలుగు మీడియంకి సంబంధించినటువంటి ఎస్జిటి తెలుగు మీడియం, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్, అదేవిధంగా school assistant physical science, school assistant social స్టడీస్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కావాలనుకున్న వాళ్ళు టీజీడిఎస్సి 2025 పై, 2025 ఐకాన్ పై క్లిక్ చేసినట్లయితే మీకు ఈ అన్ని రకాల తెలుగు మీడియంకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేటివి అందుబాటులో ఉన్నాయి. విత్ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా మీకు తెలుగు మీడియంకి సంబంధించి ఉంటాయి. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రం. రైట్ మిత్రమా, వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే అందించే ప్రయత్నం చేయండి. 22,000 new job soons Telangana cabinet discussion అయితే చేయడం జరిగింది. సో 22,000 ఉద్యోగాలు ఏంటి అంటే, సో దాదాపుగా మనకు మన అంగన్వాడీకి సంబంధించినటువంటి దాదాపు ఒక 14,000 పోస్టులు అయితే మనకైతే తెలుస్తుంది, ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉన్నటువంటివి. మిగతా పోస్టులు పవర్ సెక్టర్లో ఉండే అవకాశం అయితే ఉంది. సో పవర్ సెక్టర్ కావచ్చు లేదా మనకు పోలీస్ డిపార్ట్మెంట్లో కావచ్చు. సో జీపీఓకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే సో వాళ్ళకే మళ్ళీ అవకాశం ఇచ్చారు వీఆర్ఏ వీఆర్ఓలకు. వారు రాసి ఎగ్జామ్ జూలై 27 ఎగ్జామ్ అవుతుంది. ఆగస్టు 12న వీటికి సంబంధించిన రిజల్ట్ ఉంది. సో ఇవన్నీ ప్రాసెస్ కావాలంటే మళ్ళీ ఎలక్షన్ వస్తుంది కాబట్టి సో జీపీఓ నోటిఫికేషన్ అయితే ఎలక్షన్ ముందు కష్టమే అనిపిస్తుంది. సో ఇక్కడ ఇచ్చేటువంటి నోటిఫికేషన్ ఒకటి అంగన్వాడీ నోటిఫికేషన్. దీంట్లో 10+2 అర్హత ఉండే అవకాశం ఉంది అంగన్వాడీ పోస్టులకి. సో అలా కాకుండా డిఎడ్ అండ్ బిఎడ్ వారికి అవకాశం ఇచ్చినట్లయితే చాలా బెటర్ అని చెప్పాలి. చాలామంది నిరుద్యోగులకు అవకాశం కల్పించినట్టు అవుతుంది. డిఎడ్ బిఎడ్ వారికి అవకాశం ఇస్తే టీచింగ్ ఫీల్డ్లో అనుభవం ఉంటుంది కాబట్టి తప్పకుండా ట్రైనింగ్ చేసి ఉంటారు సైకాలజీ పరంగా. సో పిల్లలకు కూడా చిన్న పిల్లల్ని కంట్రోల్ చేయాలన్నా సో చైల్డ్ సైకాలజీ మనం చదివి ఉంటారు కాబట్టి డిఎడ్ బిఎడ్ చేసిన వాళ్ళు తప్పకుండా వారికి అవకాశం ఇచ్చినట్లయితే బెటర్గా ఉంటుంది. చూడాలి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత విద్యార్హతల ఏ విధంగా ఉంటాయనేది మనమైతే చూడాల్సి ఉంటుంది. దాదాపు 10+2 అయితే అంటూ ఉన్నారు, చూడాలి. ఇక అదేవిధంగా మిగతా పవర్ సెక్టర్లో కొన్ని పోస్టులు 5,000 ఉన్నాయి. సో మిగతా కానిస్టేబుల్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఇచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. సో ఇవి అయితే మనకు అవకాశం ఉన్నటువంటి నోటిఫికేషన్స్, ఆ 22,000లో వచ్చే నోటిఫికేషన్స్. మార్చిలోపు 1,00,000 ఉద్యోగాలను భర్తీ చేస్తామని అయితే అంటున్నారు. సో ఇక్కడ మార్చి లోపు అంటే సో మనకు ఈ ఎలక్షన్స్ తర్వాత, స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత జాబ్ క్యాలెండర్ ఇచ్చి దానికి అనుగుణంగా నోటిఫికేషన్స్ ఇస్తామనేది వీరి యొక్క డిస్కషన్ చేసినట్టు చెప్తున్నారు. సో ఇక్కడ ఈ జాబ్ క్యాలెండర్లో ఏ నోటిఫికేషన్స్ ఉండే అవకాశం ఉంది అనే అంశాన్ని చూసుకున్నట్లయితే దాదాపుగా దీనిలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన నోటిఫికేషన్ ఉండబోతుంది, దాంతోపాటు డిఎస్సి నోటిఫికేషన్ ఉండబోతుంది, దాంతోపాటు డిగ్రీ లెక్చరర్, జేఎల్కి సంబంధించిన పోస్టులు అయితే టీచింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన, గురుకులకు సంబంధించిన, మోడల్ స్కూల్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్ని ఆ జాబ్ క్యాలెండర్లో అయితే ఉండబోతున్నాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ 60,000 పక్కన పెడితే 17,000 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చేందుకు ఆయా నియామక సంస్థలు సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నారు. 22,000 ఖాళీల భర్తీకి కూడా తమ ప్రభుత్వం పచ్చజెండా ఊపనుందని చెప్పారు. సో ఈ పచ్చజెండా ఊపనుందని చెప్తున్నారు. ఎలక్షన్ ముందు ఈ పచ్చజెండా ఊపేటట్టు అయితే కనిపిస్తుంది. ఎలక్షన్ కంటే <clears throat> కొద్దిగా ఒక 15 డేస్ బిఫోర్ ఈ విధంగా అయితే వీరు వీటికి సంబంధించి నోటిఫికేషన్స్ రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో దీని తర్వాత మనకు ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత తప్పకుండా మనకు నోటిఫికేషన్స్ అయితే ఉంటాయని అయితే తెలుస్తుంది. కాబట్టి సో మన యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేసుకున్నట్లయితే మనం బెనిఫిట్ అంటే జాబ్ వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో డిస్ట్రాక్ట్ అయినట్లయితే మనకు నష్టం అయితే కలుగుతుంది మిత్రమా. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేస్తూనే సో మిగతా ఏమన్నా పనులు ఉంటే చేసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ అయితే మన ఫోకస్ అంతా ప్రిపరేషన్ మీద పెట్టే ప్రయత్నం చేయండి. రైట్ మిత్రమా, డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. విద్యాశాఖ సంచాలకులు డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం వాళ్ళు వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. రైట్, ఇక్కడ రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ సంచాలకులు నవీన్ నికోలా శుక్రవారం హైదరాబాద్లో ఆ సంఘం అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి హరీష్ నేతృత్వంలో కలిసి వినతి పత్రం అందజేశారు. టెట్ ఫలితాలు వచ్చిన వెంటనే 10,000 ఉపాధ్యాయ పోస్టులతో భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని వారు కోరారు. మోడల్ స్కూళ్లలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని తెలిపారు. డైట్, బీఎడ్ లెక్చరర్ పోస్టులను, డిప్యూటీ DO పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేయాలని పేర్కొన్నారు. వచ్చే టెట్ నుంచి మ్యాథ్స్, సైన్స్ వారికి వేర్వేరు ప్రశ్నపత్రాలు ఇవ్వాలని, భాషా పండితుల కోసం ప్రత్యేక టెట్ నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డిఎడ్ బిఎడ్ వాళ్ళు అభ్యర్థులైతే వీరబాబు, సాయి, కవిత, కిరణ్మయి తదితరులు పాల్గొన్నారు. రైట్, ఇక్కడ ముఖ్యంగా అయితే టెట్లో వచ్చేసరికి పేపర్ 2లో మ్యాథ్స్ వాళ్ళకి సైన్స్ ఇస్తారు, పాపం సైన్స్ వారికి మ్యాథ్స్ ఇస్తారు. దీనివల్ల చాలా నష్టం, చాలామంది క్వాలిఫై అవ్వట్లేదు. కాబట్టి సో సపరేట్గా మ్యాథ్స్ వారికి maths and psychology, Telugu, English ఇచ్చేయాలి. అదేవిధంగా ఏ విధంగా అయితే పేపర్ 2 సోషల్కి ఇస్తున్నారో అదేవిధంగా paper 2 maths and paper 2 science వారికి ఇవ్వాలి. సో సపరేట్ సపరేట్గా వారికి టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేయాలి. అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్ వాళ్ళకి ఆల్రెడీ గత పక్క రాష్ట్రంలో సపరేట్గా టెట్ కేటం నిర్వహిస్తున్నారు కాబట్టి మన దగ్గర కూడా లాంగ్వేజ్ పండిట్, స్కూల్ అసిస్టెంట్ తెలుగు వారికి సపరేట్గా వారికి కూడా టెట్ నిర్వహించాలి తప్పకుండా. ఎందుకంటే చాలా నష్టం అయితే కలుగుతూ ఉంది కాబట్టి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవచ్చును. ప్రభుత్వ నిర్ణయం తీసుకొని ఆ విధంగా కండక్ట్ చేసుకునే అవకాశం కూడా ఉంది మిత్రమా.
కానీ నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నోటిఫికేషన్లో దాదాపుగా మీకు చూసుకున్నట్లయితే మళ్ళీ చెప్తున్నాను నేను, ఎస్జిటికి సంబంధించిన వేకెన్సీస్ మీకు ప్రతి జిల్లాలో కనిపిస్తాయి. ప్రతి జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉంటాయి. దాదాపుగా 3 డిజిట్ పోస్టులు అనేటివి ప్రతి జిల్లాలో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కొన్ని జిల్లాల్లో అటు ఇటుగా ఉండే అవకాశం ఉండొచ్చు. సో 80 నుంచి 100 మధ్యలో, 90 నుంచి 100 ఈ విధంగా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ మీరైతే డిస్ట్రాక్ట్ అవ్వకండి, నోటిఫికేషన్ వస్తూ ఉంది, మీరు కంటిన్యూ ప్రిపరేషన్లోనే ఉండండి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని, భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మీ ప్రిపరేషన్ కంటిన్యూ ఉంచుకున్నట్లయితే మీకు జాబ్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే హెవీ కాంపిటీషన్ ఉంటుంది మిత్రమా. మనం ఇన్ని సంవత్సరాలు చదివిన పేపర్ యొక్క కాఠిన్యత స్థాయి ఏ విధంగా ఉందో మీరు చూస్తూ ఉన్నారు కదా. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఎంత ప్రిపేర్ అవ్వాలి, ఏ లెవెల్లో ప్రిపేర్ అవ్వాలి, ఇంకా ఎంత ఉంది మీకు కరెంట్ అఫైర్స్ ఎంతో చదవాల్సి ఉంటుంది. కరెంట్ అఫైర్స్ ఉంది, పిఐ సంబంధించి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ పర్ఫెక్ట్గా చదవాలి. గత డిఎస్సిలో చాలామంది పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో స్కోర్ చేయలేకపోయారు. కాబట్టి వాటి మీద పట్టు సాధించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో అన్నిటి మీద మీరు మంచి గ్రిప్ తెచ్చుకున్నట్లయితే వాడు నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చినా మీరు ఈజీగా జాబ్ అనేది కొట్టొచ్చును. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. మొత్తానికి నోటిఫికేషన్ అయితే మార్చి లోపు భర్తీ చేస్తామని చెప్తున్నారు కాబట్టి సో మనకు ఇంకో 6 మంత్స్ అయితే టైం ఉంది కాబట్టి ఆ 6 మంత్స్లో మనకు ఈ ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత మనకు టెట్ రిజల్ట్ తర్వాత డిఎస్సికి సంబంధించిన క్లారిటీ కూడా వస్తుంది. దాని తర్వాత మనకు ఈ కమిటీకి సంబంధించినది కూడా పూర్తి అయిపోతుంది మనకు ఆగస్టు సెప్టెంబర్ కల్లా. అప్పటికి ఎలక్షన్స్ అయిపోతాయి. ఆల్మోస్ట్ అన్నీ మనకు అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో అన్నీ క్లియర్గా మనకు అన్నీ తెలుస్తాయి. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది, ఎప్పుడు రిజల్ట్ వస్తాయి, ఎప్పుడు రిక్రూట్మెంట్ అవుతుంది, ఇవన్నీ క్లియర్గా ఇస్తారు. అప్పుడు మనకు సమయం ఉండదు. సో ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండే ప్రయత్నం చేయండి మిత్రమా. సో 14 నుంచి డీసెట్ ప్రత్యేక విడత కౌన్సిలింగ్, 16న వెబ్ ఆప్షన్ నమోదు, నవ తెలంగాణకు సంబంధించి పేపర్లో ఇచ్చారు. సో టీటీసీ డీసెట్ ఎవరైతే రాశారో వీరికి స్పాట్ కౌన్సిలింగ్ అయితే ఈ నెల 14 నుంచి అయితే ఉండబోతుంది. సో ఈ మేరకు డీసెట్ కన్వీనర్ గారు చెప్పారు. ఓ డీసెట్ మొదటి 2 విడతల సీట్లు భర్తీ కాకుండా ఉన్న వారికి భర్తీ చేసేందుకు కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ నెల 14, 15 తేదీలో ధృవపత్రాల పరిశీలన చేపడతామని చెప్పారు. ఈ నెల 16న వెబ్ ఆప్షన్లకు నమోదు గడువు ఉందని చెప్పారు. ఈ నెల 19న సీట్లు కేటాయిస్తామని వివరించారు. ట్యూషన్ ఫీజును చెల్లించి ఈ నెల 20 నుంచి 22 వరకు అలాట్మెంట్ ఆర్డర్లు పొందాలని చెప్పారు. 23 నాటి కాలేజీలో రిపోర్ట్ చేయాలని కోరారు. ఇతర వివరాల కోసం డీసెట్ వెబ్సైట్ని సందర్శించాలి. 26,442 మంది విద్యార్థులు ఇప్పటికీ 20,609 మంది ధృవపత్రాల పరిశీలన కోసం హాజరయ్యారని, కన్వీనర్ కోటాలో 3,830 సీట్లు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. సో మొదటి విడతలో 1,705 సీట్లు భర్తీ అయ్యాయని, రెండో విడతలో 1,734 మంది సీట్లు కేటాయిస్తే 838 మంది మాత్రమే చేరారని చెప్పారు. సో 309 మంది కన్వర్షన్ అయ్యారని తెలిపారు. సో ఉమ్మడి జిల్లాలోని 10 డైట్ కాలేజీలలో ధృవపత్రాల పరిశీలన ఉంటుంది. సో ఎవరైనా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళని వారు ఉంటే వారికి ఇంకో అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, ప్రతి మండలానికి 6 లైసెన్స్ సర్వేలు నియమిస్తామని చెప్పారు. సో మొన్న వీటికి సంబంధించి అప్లికేషన్ కూడా తీసుకున్నారు. ఫీజు కూడా 5,000 10,000 పెట్టారు. సో వారికి ట్రైనింగ్ ఇస్తున్నారు. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వారికి అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన వారిని తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ప్రతి మండలానికి లైసెన్స్ సర్వేయర్ 4 నుంచి 6గురిని నియమిస్తాం. ఈ నెల 20న అర్హత పరీక్ష, ఆగస్టు 12న రిజల్ట్. సో ఈ జీపీఓకి సంబంధించి వీఆర్ఓ వీఆర్ఏలకు అవకాశం ఇచ్చారు.
వాటి ఎగ్జాము, ఈ మన లైసెన్స్ సర్వేకి సంబంధించిన ఎగ్జామ్స్, వీళ్ళందరికీ ఒకేసారి ఎగ్జామ్స్ అయితే పెడుతున్నారు. సిపిఓలకు సంబంధించిన ఎగ్జామ్ వాటి రిజల్ట్ జూలై ఆగస్టు 12న వస్తుంది. దాని తర్వాత ఆ మిగిలినటువంటి పోస్టులు ఏవైతే ఉంటాయి, 5,000 మిగులుతాయి, 6,000 మిగులుతాయి. సో దాని తర్వాత వాళ్ళు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో చేస్తామని అయితే చెప్తున్నారు. సో నెక్స్ట్ అప్డేట్, నేడు భారీ రోజ్గార్ మేళా ఉంది. సో సెంట్రల్ గవర్నమెంట్లో 51,000కి అపాయింట్మెంట్ లెటర్స్ అయితే ఇవ్వబోతున్నారు. సో మీరు సెంట్రల్ గవర్నమెంట్ పోస్టులను నెగ్లెక్ట్ చేయకండి, సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫికేషన్స్ని నెగ్లెక్ట్ చేయకండి. ప్రతి నోటిఫికేషన్ మీ అర్హతను బట్టి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మంచి శాలరీస్, మంచి మంచి శాలరీస్ ఇంక్రీజ్ అంటే డిఏ కావచ్చు, అన్ని టైం టైంకి వస్తాయన్న అన్నమాట. సో మీకు మంచి భవిష్యత్తు కూడా ఉంటుంది సెంట్రల్ గవర్నమెంట్లో. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క సెంట్రల్ గవర్నమెంట్ మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్ మిత్రం, మన యొక్క టెస్ట్ సిరీస్ ఫాలో అయినటువంటి మిత్రులు గత టెట్లో మన టెట్ ప్రైమరీ కీ ప్రకారము 118 మార్క్స్ అయితే రావడం జరిగింది. సో నారాయణపేట డిస్టిక్కి సంబంధించిన అభ్యర్థికి. సో అది మన యొక్క టెస్ట్ సిరీస్ యొక్క ఛానల్ యొక్క ఫీడ్బ్యాక్ మిత్రమా. కావాల్సిన మీ యొక్క మిత్రులను అడగని, 2 times 4 days 2 times రాసిన ఆమె క్వాలిఫై కాలేదు. మన యొక్క టెస్ట్ సిరీస్ తీసుకున్న 98 మార్క్స్ అయితే రావడం కూడా జరిగింది. మన యొక్క టెస్ట్ సిరీస్, మన యొక్క important PDF notes, revision notes, short notes, అదేవిధంగా మేము అందించేటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు, ఇవన్నీ వాళ్ళకి చాలా యూస్ఫుల్ అయ్యాయని అయితే మాత్రం చెప్తున్నారు. సో పోటీ పరీక్షలకు సంబంధించి మీకు నిన్న చెప్పాను, ఒకే ఫార్ములాని మీరు ఫాలో అవ్వండి మిత్రం. నోట్స్ రాస్తూ ఆర్ఆర్ ఫార్ములాని మీరు ఖచ్చితంగా యూజ్ చేయండి. దీన్ని యూజ్ చేసిన వాళ్ళు ఇప్పటివరకు నష్టపోయినట్టు ఎవరు లేరు. Read, repeat, revised, so revise. So ఈ యొక్క ఫార్ములాని మీరు యూజ్ చేయండి, కంటిన్యూగా ఉండండి, తప్పకుండా జాబ్ మీకే మిత్రమా, వేరే ఆప్షనే లేదు, తప్పకుండా మీకే వస్తుంది. సో ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి మిత్రమా. ఇంకేమైనా ఉంటే మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you, thank you so much.